Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సాయిబాబా మీ అందరి కోసం నాతో చెప్పించిన ఈ మంచి సందేశం మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఫుల్ వీడియో చూసి మీకు కనుక నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఈరోజు నాతో సాయిబాబా చెప్పించిన ఈ సందేశం అయితే ఒకసారి చూసేద్దాం. తల్లి, నువ్వు ఇంతలా నా వాళ్ళు నా వాళ్ళు అని ఆరాటపడుతున్నావే, చీ అన్నా పో అన్నా నా వాళ్ళే కదా అని సర్దుకుపోతావు. ఇక చాలు తల్లి, నీకంటూ ఒక బంధాన్ని ఇచ్చాను. నీ సంతానం కోసం, నీ భర్త కోసం, నీ జీవితం కోసం ఆలోచించు. నువ్వు బాగుంటేనే కదా తల్లి నీ కుటుంబం బాగుంటుంది. అతి త్వరలో మీరు అమ్మా నాన్నలు కాబోతున్నారు. నీ కోరిక నెరవేరుతుంది. ఓం సాయిరామ్. చూశారు కదండి, ఈరోజైతే సాయిబాబా మీ అందరి కోసం నాతో చెప్పించిన ఈ మంచి సందేశం కనుక మీకు నచ్చితే తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి సందేశాలతో మీ ముందుకైతే వస్తానండి. అలాగే ఈరోజైతే మన చిన్ని బ్లాగ్ అయితే చూసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మేము మా బోరు దగ్గరకు అయితే వచ్చామండి. ఇప్పుడైతే వరి పంట అయితే వేసాము. ప్రజెంటు వరి పంట చూడటానికని ఈవినింగ్ అలా అయితే వచ్చాము. మేము బెంగళూరు నుంచి వచ్చినప్పటి నుంచి కూడా కంటిన్యూగా 3 డేస్ నుంచి వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయి. ఈరోజైతే కొంచెం అయితే ఎండ అయితే కాసిందండి. అందుకని మేమైతే ఇలా బోరు దగ్గరికి అయితే వచ్చాము. వర్షానికి వరి పంట అయితే అక్కడక్కడ పడిపోయింది. ఇప్పుడు వ్యవసాయం చేసే వాళ్ళకి ఇలా వర్షాలు పడితే చాలా చాలా కష్టమండి. ఎందుకంటే వాళ్ళు రేయనక పగలనక కష్టపడి ఇలా పంటలు పండిస్తే వర్షం రావడం వల్ల ఎంత పంట నష్టమవుతుందో ఆ బాధ ఒక్క వ్యవసాయం చేసే వాళ్ళకి తెలుస్తుంది. చూసారు కదా, ఇక్కడున్న వరి పంట అంతా మాదేనండి. నేను అలా వెళ్తూ వెళ్తూ చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. వరి పంట అయితే కోయడానికి పంట అయితే దగ్గర పడింది. జనవరిలో అలా అయితే వరి పంట అయితే కోయాలి. ఇక్కడైతే ఈ పక్కగా ఈ చైన్ అయితే గ్రీన్ కలర్లో ఉన్న ఇక్కడ డ్రిప్ పైపులు వేశారు కదండి. ఇక్కడైతే చెనక్కాయలు అయితే వేసాము. గడ్డ అయితే చాలా చాలా వచ్చేసింది. అటు సైడ్ అయితే ఆల్రెడీ తవ్వేశారు. అక్కడ మా అత్త తవ్వుతా ఉంది, చూస్తున్నారు కదా. అలాగే ఈవినింగ్ ఇంటికి వచ్చి ఇక్కడైతే పప్పాయ అయితే తింటున్నాము. వేరే ఆంటీ అయితే తెచ్చిచ్చారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో తప్పకుండా కామెంట్ చేయండి. నేను అలాంటి వీడియోస్ కూడా తప్పకుండా చేస్తాను. ఇంతవరకు మన వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks అండి. Thank you for watching.